आप देख रहे हैं Mee six News.
కరువు ప్రాంతాలుగా ఉన్న చెర్యాల, మద్దూరు, కొమరవెల్లి, బచ్చన్నపేట మండలాలకు నీటి కష్టాలు తీర్చేందుకు జె చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించిందే తపాస్పల్లి రిజర్వాయర్ అని జనగామ డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. వర్షపాతంతో పాటు రిజర్వాయర్ నీళ్ల ద్వారా నీటిని ఉపయోగించుకుని రైతులు పంటలు సాగు చేసుకోవాలని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలంలోని తపాస్పల్లి రిజర్వాయర్ నుంచి చెర్యాల, కొమరవెల్లి మండలాల్లోని పలు గ్రామాల చెరువులకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ నాడు కేసీఆర్ ప్రభుత్వంలో సిద్దిపేటకు నీళ్లు మళ్లించి ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేశారన్నారు. కానీ కరువు ప్రాంతమైన చెర్యాల, కొమరవెల్లి, మద్దూరు, బచ్చన్నపేట మండలాలకు నీళ్లు కాలువల ద్వారా మళ్లించి పంటలకు సాగు నీటి కష్టాలు తీర్చడమే కాకుండా భూగర్భ జలాలు నిండి తాగునీటి కష్టాలు తీర్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు.
చూడండి సార్, వాటర్ ఇలా వస్తుంది చూడండి సార్. Super highlight highlight highlight. మీరు అందరూ చూడండి, అటు చూడండి, వాటర్ చూడండి.
ఒకసారి వర్షం పడితే విత్తనాలు వేసుకుంటే మళ్ళీ ఆ విత్తనాలు మొలిచిన తర్వాత వర్షం ఉంటేనే పంట పండుతుంది. కానీ వర్షాలు ఉండవు ఇక్కడ. ఆ వర్షాలు ఉండనప్పుడు ఈ నీళ్ళు ఇవ్వాలి. ఈ సాగునీరు ఇస్తే ఆ వర్షం వర్షం నీటికి ఈ సాగునీటికి రెండింటితోని పంటలు పండుతాయి, రైతులకు ఇబ్బంది ఉండదు, కష్టాలు ఉండవని చెప్పి ఈ ప్రాజెక్టు మంజూరు చేయడం జరిగింది. దీని రై ఒక రైతు బిడ్డగా నాకు రైతు వ్యవసాయంగా చేయడానికి వ్యవసాయం గురించి అన్ని విధాలు నాకు తెలుసు. రెండు వేల ఐదులో నేను మంజూరు చేపిస్తే రెండు వేల ఎనిమిదిలో ముఖ్యమంత్రి రా రాజశేఖర రెడ్డి గారి వలన మనకు వచ్చింది. అయితే అప్పుడు ఉద్యమ పార్టీలో ఉన్న నేను తెలంగాణ కొరకు పనిచేస్తున్న సందర్భంగా కేసీఆర్ ఇక్కడ నీళ్లు సగం మాకు సిద్దిపేట కావాలని చెప్పి నన్ను లెటర్ రాసి ఇవ్వమంటే నేను ఇవ్వలేదు. నేను లెటర్ రాసి ఇవ్వనందుకు నన్ను పార్టీకి వెళ్ళి బయటకు పంపడం జరిగింది. నాకు పదవి ముఖ్యం కాదు, నాకు నా తెలంగాణ నా చేర్యాల నియోజకవర్గ రైతులు ముఖ్యం అని చెప్పేసి పార్టీ నుంచి బయట రావడం జరిగింది, కానీ వేరే విధంగా కాదు. ఈ రకంగా ఎంతో కష్టపడి తీసుకొచ్చిన నీరు ఈరోజు రైతులకు ఇక్కడ చాలా విధంగా ఉపయోగపడుతుంది. పోయిన సంవత్సరం వర్షాలు సరిగ్గా లేవు. ఇప్పుడు కూడా మన అందరు రోహిణి కార్తీలో వర్షాలు పడ్డ వర్షాలకు విత్తనాలు వేసుకున్నారు. బిక్కు బిక్కుమని మీది చూస్తూ ఉన్నారు, వర్షం వస్తుందా రాదా, వర్షం వస్తుందా రాదా అని. వస్తలేవు. వర్షాలు లేకపోతే వేసిన పునాస పంటలు ఎండిపోతున్నాయి. ఇప్పుడు నీళ్ళు వస్తే ఆ పునాస పంటలు కూడా ఈ పండే అవకాశం ఉన్నది. పునాస పంటలు కష్టం కాదు. అందుకనే ఇది ఆ రోజు ప్రాజెక్ట్ తీసుకొచ్చినాం. ఆ విధంగానే ఇప్పుడు మనకు ఉపయోగపడుతున్నాయి. ఇవి ఈరోజు మరి గత వారం పది రోజుల అధికారుల చుట్టూ మా దగ్గర చేసిన పునాస పంటలు అన్నీ కూడా ఎండిపోతున్నాయి. తప్పకుండా నీళ్ళు కావాలంటే దేవాదాయాల మీద పనిచేస్తున్నటువంటి అధికారులందరూ కూడా సహకరించారు. వాళ్ళ సహకారంతోనే మనం ఇప్పుడు ఈరోజు తపాస్ తపాస్పల్లి రిజర్వాయర్ మొత్తం దాదాపు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ నీళ్ళు వచ్చినాయి. అక్కడ రైట్ కెనాల్ కానీ లెఫ్ట్ కెనాల్ కానీ రై మనకు మన తపాస్ మన దూలు మన ఇది కొమరవెల్లి మండలం, చేర్యాల మండలం, అదేవిధంగా మద్దూరు మండలం, ధూళిమిట్ట మండలం, అది ఇటువైపు వస్తే బచ్చన్నపేట, మన నర్మేట, తరిగొప్పుల, జనగాం, ఇవన్నీ మండలాలకు మొత్తం జనగామ నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి గ్రామానికి నీళ్ళు వస్తాయి. జనగామ నియోజకవర్గం కాకుండా కూడా పక్క పక్క గ్రామాలకు కూడా పక్క నియోజకవర్గాలు కూడా ఇక్కడ నీళ్ళు తీసుకుపోయే అవకాశం ఉన్నది, తీసుకుపోతున్నారు. ఈ విధంగా ఒక మంచి అభివృద్ధి పనిని చేసి రైతులను ఆదుకోవాలన్నటువంటి సంకల్పంతో ఈ ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది.